కొనుగోలు కేంద్రాల ద్వారా వరి ధాన్యం సేకరణలో జాప్యానికి తావు లేకుండా ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అధికారులకు సూచించారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియ సజావుగా పూర్తయ్యేందుకు గాను సంబంధిత అధికారులు కేంద్రాల వద్ద క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటూ ధాన్యం సేకరణను నిశితంగా పర్యవేక్షించడం చేయాలని ఆదేశించారు. ఆర్మూర్ మండల కేంద్రంలోని దోబిఘాట్, కమ్మర్పల్లి మండలం ఉప్లూరు, మోర్తాడు మండలం తిమ్మాపూర్లలో కొనసాగుతున్న ధాన్యం కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ మంగళవారం సందర్శించారు. రైతులు తరలించిన ధాన్యం నిల్వలను పరిశీలించారు. రైతుల నుండి ఇప్పటి వరకు సేకరించిన ధాన్యం నిల్వలు, మిల్లులకు తరలించిన ధాన్యం గురించి నిర్వాహకులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. రికార్డులను పరిశీలించారు. కేంద్రానికి ధాన్యం తీసుకువచ్చిన రైతులను పలకరించి కొనుగోలు కేంద్రాల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ధాన్యం అమ్మకాల వివరాలతో కూడిన రసీదులు అందిస్తున్నారా అని ఆరా తీశారు. దోబిఘాట్ వద్ద గల కేంద్రంలో ధాన్యం కొనుగోళ్లలో ఒకంత జాప్యం జరుగుతోందని రైతులు కలెక్టర్ దృష్టికి తేక కేంద్రం నిర్వాహకుల తీరుపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో అన్ని సదుపాయాలు సమకూరుస్తున్నప్పటికీ ధాన్యం సేకరణలో ఎందుకు జాప్యం జరుగుతోందని నిలదీశారు. కొనుగోళ్లలో నిర్లక్ష్యానికి తావిచ్చే సొసైటీలకు వచ్చే సీజన్లో కేంద్రాలను కేటాయించకూడదని కలెక్టర్ పౌర సరఫరాల శాఖ అధికారులకు సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులు ఇబ్బందులు పడకూడదని, కేంద్రాలకు ధాన్యం తెచ్చిన వెంటనే నాణ్యతా ప్రమాణాలను పరిశీలించి తూకం జరిపించాలని నిర్వాహకులను ఆదేశించారు. కొనుగోలు చేసిన ధాన్యం వెంటనే నిర్దేశిత మిల్లులకు తరలించాలని, లారీలు హమాలీల కొరత తలెత్తకుండా అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. మిల్లుల వద్ద మిల్లర్ల సకాలంలో ధాన్యం నిల్వలను దిగుమతి చేసుకునేలా పకడ్బందీ పర్యవేక్షణ జరపాలన్నారు. సూపర్ అమాన్ రకం ధాన్యం దిగుమతి చేసుకునేందుకు పలువురు మిల్లర్లు విముఖత ప్రదర్శిస్తున్నారని కేంద్రాల నిర్వాహకులు తెలుపగా మిల్లర్లతో సమావేశమై ఇబ్బందులు లేకుండా చూస్తామని కలెక్టర్ అన్నారు. అన్ని శాఖల అధికారులు పరస్పర సమన్వయంతో ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహిస్తూ దాదాపుగా తుది దశకు చేర్చారని, ఇదే స్ఫూర్తితో పనిచేస్తూ పూర్తిస్థాయి లక్ష్యాన్ని అనుగుణంగా ధాన్యం సేకరణ జరపాలని హితవు పలికారు. ఆలస్యంగా పంట దిగుబడులు చేతికి అందిన అన్ని ప్రాంతాలలో కొనుగోలు కేంద్రాలను అందుబాటులో ఉంచడం జరిగిందని, పంట విక్రయం విషయంలో రైతులు ఎలాంటి ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని కలెక్టర్ భరోసా కల్పించారు. కలెక్టర్ వెంట Armoor R D O Rajagoud, D S O Aravind Reddy, civil supplier D M Srikanth Reddy, D C O Srinivas, D P M Sailu తదితరులు ఉన్నారు.
ఎన్ని లారీలు వెళ్ళాయి?
రెండు ఐషర్లు పోయినాయి సార్.
ఐదు లారీలు.
ఈయన సెక్రటరీ సార్.
అది మీరు ఎప్పుడు అవైలబుల్ గానే ఉండరండి. మీరు ఎక్కడ ఉంటున్నారు?
కొంచెం ప్రాబ్లం.
నిన్న డిఎంసీ లేదు.
మెయిన్ హమాలి ప్రాబ్లం వస్తుంది. మెయిన్ హమాలి అసలు హమాలి లేదు. ఎనిమిది మంది లోడ్ వేస్తారు రోజు. లోడ్ వేసే వాళ్ళే, కాండ వేసే వాళ్ళే.
వాళ్ళు ఫోర్ డేస్ ఉండరా బాబు, చెప్తున్నాను కదా. ఆ ఫోర్ డేస్ అంటే ఫోర్ డేస్ వరకు వీళ్ళందరూ వెయిట్ చేస్తారా? ఏమైనా ఈవినింగ్ వర్షం వస్తుంది. ఇప్పుడు ఆ- అన్ని సెంటర్స్ చాలా వరకు క్లోజ్ అయిపోయాయి. జిల్లాలో సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ క్లోజ్ అయ్యాయి. హమాలీస్ వేరే దగ్గర ఏమైనా తెచ్చుకొని మీరు ఫిల్ చేసుకోండి.
ఎన్ని రోజుల
ముప్పై రెండు
ఇంకేమైనా పోతే
నాలుగు పాయింట్లు ఉన్నాయి సార్, నాలుగు లారీలు.
ఇంకేమైనా పోతే
ఏ పోతలు అయిపోయింది
ఈ సూపరామాని ఇటు సైడ్ లేదా?
శుభ్రంగా ఉన్నాయి సార్.
ఇంకో మున్సిపల్ ఏరియాలో
సాగర్
ఓన్లీ కళ్ళ వల్ల వస్తుంది.
మీరు సంచులు కళ్ళాలకి ఇస్తారు సార్,
మాకు ఇంకా రెండు లారీలు ఉన్నాయి సార్. సార్ రెండు లారీలు ఉన్నాయి. రెండు లారీలు కూడా వెంకటేశ్వర తీసుకున్నారు మాకు బాగా.
బ్యాగులు ఇస్తారు.
మా ఇక్కడ కోర్సు పైన పెట్టిన అంత సీడ్కి వెళ్తాం. సీడ్
కంపెనీ కంపెనీ ఉంది.
వెంకటేశ్వర అంతా మనకు తెస్తున్నారా?
మనకు
బాగా. అంటే సీడ్ ఎంత ఇస్తారు వాళ్ళు?
సీడ్ వాళ్ళు ట్వంటీ ఎయిట్ రూపీస్, ట్వంటీ eight twenty
ఇప్పుడు ఆల్మోస్ట్ వాల్యూమ్ ఎంత
రాలే సార్, రికవర్ అయిపోతుంది. ఇప్పుడు మా ఈ స్పోర్ట్స్లో కూడా సార్ వీరాని ఒకటి వచ్చింది, అది వస్తా వెయిట్ వస్తుంది, శతశాతం ఎత్తుకుంది.
చందన అని కూడా ఒక వెరైటీ పెట్టారు సార్. చందన అంటారు, మహేంద్ర అంటారు, రాజు.
మహేంద్ర సార్ నాలుగు
నాలుగు సెంటర్స్లో కూడా మెయిన్ ఈ కోర్సే ఉంటుందా?
కోర్సు
మరి మీకు సన్నాలు ఎక్కడున్నాయండి ఇప్పుడు పెండింగ్?
మొత్తం మనకి మనకి వచ్చాం కదా సార్, పెంచిరియాల్, రెంజర్ల, నాగంపేట్,
కాదు, ఇప్పుడు పెండెన్సీ అవన్నీ లిఫ్ట్ చేస్తామన్నారు కదా.
ఇప్పుడు మళ్ళీ సావెల్లో ఉన్నాయి సార్, మెండోరలో ఉన్నాయి, మనకి దూస్గాం సైడ్ ఉన్నాయి.
కొంచెం లేట్గా.
ఎయిట్ సిక్స్ ఫైవ్తో ఆపేసారండి
సార్. నిన్న
నిన్నేంది? నిన్న సిక్స్ ఫైవ్ అయింది, నేను ట్వెల్వ్ ఫైవ్ కదా. బాగానే ఉంది. ఇది ఇస్తున్నారు కదా, ఇలా రాసే ఇస్తున్నారా?
టోటల్ అయిపోయింది.
ఎలా ప్రాపర్టీ ఇటే ఉంది అంటే మొత్తం నాలుగు సెంటర్స్ కలిపి ఒక్కొక్కదానికి
సార్ కోర్సు ఫైవ్ హండ్రెడ్.
అంటే నేను ఇంకొక అడిగితే ఫోర్టీన్ థౌసండ్ మొత్తం ఫోర్
Thank you sir. మా ఊరికి వచ్చినందుకు.
ఎక్కడ మీకు ట్యాగింగ్ ఎక్కడైంది?
హలో, ఇప్పుడు మాకు సార్ మూడు నాలుగు ఉంది సార్ తిమ్మాపూర్ సైడ్.
ట్యాగింగ్
శ్రీరాములు.
థర్టీ సూపర్ అమలు
థర్టీ ఉంటుంది. ఒకటి రెండు అన్ని వేరే వేరే రేట్లు ఎక్కువ ఇదే ఉంటుంది సార్.
మొత్తం ఇదే ఉంటుంది. సో థర్టీ లారీస్ అన్లోడ్ అయ్యాయా?
అవును సార్, ఇప్పుడు త్రీ లారీస్ అందులో లైన్లో ఉన్నాయి, వెయిటింగ్.
బట్ మేము మెజారిటీగా అయిపోయింది కదా,
అవును.
అవును.
ఇంకెన్ని వస్తాయి మీకు?
ఎందుకంటే డొంకర్లో కూడా ఈ సూపర్ మన వేస్తారా? Variety variety.
ధర్మవరం
మీకు ఏ ఏ విలేజెస్
రాగి మొత్తం సన్నాల్లో సుబ్రహ్మణ్యం ఎక్కువ.
ఐదు వేల బస్తాలు గ్రౌండ్లో ఉన్నాయని ఇబ్బంది అవుతుంది. వర్షం పడుతుంది, రోజు పడుతుంది, దాన్ని కప్పలేక ఇవాళ ఒక లారీ వచ్చింది నిన్న రాత్రి.
సార్ ఇప్పుడు ఎన్ని వచ్చాయి లారీలు?
మన ఎంఆర్ఓ సాబ్ ఉన్నాడు, ఎంఆర్ఓ గారితో మాట్లాడితే మూడు పెడుతున్నాడు, రెండు అయితే పంపించి అన్నాడు. ఒకటి లోడ్ చేస్తున్నాం, ఒకటి
రాకముందు కూడా సేల్ చేయాలి.
వీళ్ళు ఎక్కువ ఎక్కువ సీడ్స్ ఇస్తారు.
పోయిన సంవత్సరం కూడా మీ దగ్గర డేటా ఉంటుంది సార్. ఈ సంవత్సరం కాంగ్రెస్ రాకుండా టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా వచ్చినాయి, బోనస్ లేదు కదా.
ఇప్పుడు బోనస్ లేదు. అప్పుడు రబీలో ఇచ్చారా యాసంగిలో?
అవును, ఇచ్చినాం సార్. ఎప్పుడైనా వర్షాకాలం అని ఇచ్చినాము,
మరి అప్పుడు ఏం చేసేవాళ్ళు అసలు?
సమ్మర్లో ఇవే వేస్తారు.
ఎప్పుడు రెండు సార్లు ఇది బయట అమ్ముకొని సెట్ చేస్తాం.
అందుకు అప్పుడు.